Wow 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 wow, అంతే కదా, ఇంకా వేరే మాటలు లేవు. అధిక ప్రాధాన్యత వర్గంలో చేస్తున్నాను. అన్నుల మిన్నల సాహితీ గారి స్వరరచన, మైస్త్రో ఇసై జ్ఞాని ilaiyaraaja గారి స్వరరచన, ఎస్పిబి గారి గానం. తమిళంలో అరచ్చ సందనం అని వస్తుంది, తెలుగులో అన్నుల మిన్నల. చంటి సినిమాలో అది, తమిళంలో చిన్న తంబి. ఇది 6.5 A sharp or B flat, 6.5 శృతిలో ఉన్నది. Pure minor scale, pure minor scale, western మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale. 6/8 అంటారు. తక్కిట్ట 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 తక్కిట్ట, తిస్ర జాతికి చెందినటువంటి నడక. ఈ పాట యొక్క స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఇది అధిక ప్రాధాన్యతలో 14 మంది అడిగినట్టు చెప్తున్నారు మా వాళ్ళు. ఎన్నో సంవత్సరాలు అయిపోయింది. మీ చాయిస్ మాత్రమే కాదు, ఇది నా చాయిస్ కూడా. నేను కూడా ఎంతో కాలంగా చేయాలని ఉవ్విళ్ళూరుతూనే ఉంటారు కదా, అలాగనమాట. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాను, ఇప్పుడు వచ్చింది. అయితే జస్ట్ కొన్ని వారాల ముందే మెంబర్స్ ఓన్లీ వీడియోస్, అంటే సభ్యత్వం పొందిన వాళ్ళకి తెలుస్తుంది. అందులో ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్లో నడుస్తుంది కదా, ఆ ఫ్లూట్ కోర్స్లో ఈ పాటలో బిట్సే నేను నేర్పడం జరిగింది. సో ఎలాగో టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి, ఒత్తండి, నొక్కండి, ప్రెస్ చేయండి, ఏదైనా కానీ ఒక 2 నిమిషాలు వీడియో కనపడుతుంది, చదవండి, సారీ పూర్తిగా చూడండి, వివరాలన్నీ అర్థమవుతాయి. జాయిన్ అవ్వడం వల్ల ఏంటంటే మీరు మెంబర్షిప్స్ పొందుతారు, మెంబర్స్ అవుతారు, సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు ఈ ఛానల్లో. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి నేను డిజైన్ చేసింది, నేను రూపొందించిన కోర్సు ఎన్నో వీడియోల, అనేక వీడియోల రూపంలో ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. ఈ ఏడాది జనవరి నుంచి చెప్పాను కదా, ఫ్లూట్ కోర్స్ మొదలైంది. ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఛానల్లో మెంబర్స్ అవ్వండి, జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, ఇప్పుడు పాటలకు వెళ్దాం. ఇది నా చాయిస్ కూడా, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసాను, ఇప్పటికి వచ్చిందనమాట ఇది. సో ఫస్ట్ మనకి కోరస్ ఒక Shouts వస్తాయి, కోరస్లోని Shouts, female chorus. అయితే ఒకసారి స్కేల్ చూపించేద్దాం. మెట్లు scale A flat, sorry B flat minor scale. సరి సని స స స స సరి సని స స స స సరి సని అలా 4 సార్లు వస్తుంది. తర్వాత రి గ మ మ మ మ ప మ గ రి గ స రి గ మ గ రి గ స రి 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 రి
స రి గ రి స ని ని స రి స ని the the ని స ని ని the the స ని ద ప.
ఆహా అని మళ్ళీ Shouts ఇస్తారు. female chorus Shouts వస్తాయి. ఇక్కడ నుంచి ఫ్లూట్ ప్లస్ ఓబో.
ప ప స స స స స గ గ గ గ గ ప ప ప
మ ద ప గ రి
స స గ రి స ని ని రి స ని ద ప ద ప ప.
ఇది అయిపోయిన తర్వాత సంతూరు ప్లస్ బెల్స్.
బ స గ రి స రి స ప ద ప స.
అనగానే బెల్స్ జ గ ద ప గ రి స ప, మళ్ళీ ఇక్కడ వస్తుంది.
స రి స ప ద ప స.
మళ్ళీ బెల్స్ జ గ ద ప గ రి స ప. చాలా వేగంగా వస్తుంది, నేను ఇక్కడ నెమ్మదిగా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి మనకి పల్లవి.
ప ప స స స గ ప ప స స స గ రే గ రి ప ద ప ప గ మ ప ప స స స గ ప ప స స స గ రే గ రి ప ద ప ప.
గమకాలు గమనించారు కదా. తర్వాత ఇవి చాలా ఇష్టం నాకు, ఈ ఫ్రేజ్ ఎంత బాగుంటుంది
స స స రి స స ని రి స ని ని ద
అంటే దా మీద ల్యాండ్ అయ్యి గమకం
ని ద
చాలా ఫాస్ట్గా వాయించాలి. సగ రిగ స.
స రి రి స ని ద
తర్వాత
గ గ రి గ రి రి స గ రి రి స ని
ఇక్కడ రిస గరి రిస అని ఒకసారి వస్తుంది, రిస మరి రిస అని ఒకసారి వస్తుంది. సో రెండు గమకాలు ఉన్నాయి. రెండోసారి సా మించి కాకుండా రీ దగ్గర మొదలు పెడతారు.
రి రి స రి స స రి రి స ని ద గ గ రి గ రి రి స మ రి రి స ని
ఇది ఇంకా విచిత్రమైన గమకం.
ప ప ప ప ని ద ని ని రి స రి రి మ గ మ
మనం మామూలుగా వినేస్తే ఆ గమకం ఎట్లా వినపడుతుందంటే, కానీ అట్లా లేదు, అది
ప ప ప ని ద ని ని రి స రి రి మ గ మ మ ద మ ద మ
అట్లా ఉందన్నమాట. ఆ పా మీద మళ్ళీ గమకం. సరే, ఇక్కడ ఆ ఫ్లూట్ బిట్ మీ అందరికీ తెలుసు ఎంత ఫేమస్ అది.
ప ప స ప స ని ద ప ని ద ప మ గ
రి స ని ద ప. ఆ ఫ్లూట్ కోర్సులో చెప్పాను, వెంటనే జాయిన్ అవ్వండి, ఎంత చక్కగా ఉంటుందో. మీరు ప్రాక్టీస్ చేసి నేర్చుకుని వాయిస్తే అసలు ఆ ఫీలే వేరు, అసలు ఆ ఆనందమే వేరు, ఆ తృప్తే వేరు. ఓకే, సో ఆ ఫ్లూట్ బిట్ అయిపోయింది.
సో పల్లవి చూసాము, అనుపల్లవి చూసాము, ఫ్లూట్ బిట్, మళ్ళీ మధ్య పల్లవి, మళ్ళీ పల్లవి ఒక లైన్ అంతా పాడతారు. ఇప్పుడు రెండో సంగీతంలో ఎస్ మళ్ళీ ఆ టుట్టి సౌండ్ అనుకోండి, ఫ్లూట్ ఓబో కాకుండా ఇంకా స్ట్రింగ్స్ అన్నీ కలిపి ఉంటాయి, టుట్టి సౌండ్. మర్చిపోయిన ఇందాక జాయిన్ అవడంలో ఒక సమస్య ఉన్నట్టు చాలామంది చెప్తున్నారు, ఇంకా చెప్తూనే ఉన్నారు కూడా, చెప్పారు గతంలో. అంటే ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే చాలా సమస్యలు వస్తున్నాయి అంటున్నారు. ఆండ్రాయిడ్ ద్వారా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ గమనించి మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం. We are helpless, we are sorry, please don't mind. So మళ్ళీ ఇది వస్తుందన్నమాట. బాబా
మ ప ద ప మ మ ప ద ప మ ప మ ప ద ప మ గ రి మ గ రి స.
రే పైన గమకం, మళ్ళీ సాలో ల్యాండింగ్. దీనికి గిటార్ మీద ఒక
ప గ రి స గ
అని ఒక చిన్న బిట్, మళ్ళీ అది కొనసాగుతుంది. ఇది ఫ్లూట్ ప్లస్ ఓబో టుట్టి అనుకోండి.
మ ప ద ప మ ప స రి గ రి గ ప మ ప మ గ మ.
అనగానే మళ్ళీ గిటార్ మీద బిట్
the ప మ గ రి స.
ఎస్, ఇవాళ ఇక్కడ వరకే సమయం దొరికింది, ఇక్కడ వరకే చెప్తున్నాం, ఏమనుకోకండి, ఎంతకన్నా సమయం లేదు. ఇది ఖచ్చితంగా 2 లేదా 3 భాగాలు అయిపోతుంది పాట. ఓకే, సో ఎస్ ఇక్కడ దాకా చూసాము. రెండో సంగీతం జస్ట్ మొదలుపెట్టాను. కార్డ్స్ కూడా చెప్పేస్తాను. కార్డ్స్ చెప్పేసి ఈ వీడియో చివరిలో మొత్తం అంతా వాయించే ప్రయత్నం చేస్తాను. కార్డ్స్ చూద్దాం. కార్డ్స్ వరద, ఈ పాటలో కార్డ్స్ వెళ్ళు అనమాట. ఫస్ట్ మ్యూజిక్లో ఫ్లూట్ ప్లస్ ఓబో ఉంది కదా, కోరస్ అంతా అయిపోయిన తర్వాత అక్కడంతా మైనరే, బి ఫ్లాట్ మైనర్.
రి త ర త రి.
So D flat, E flat minor, మళ్ళీ బి ఫ్లాట్ మైనర్. ఓకే, ఇప్పుడు చూసారా నేను బి ఫ్లాట్ అంటున్నాను, డి ఫ్లాట్ అంటున్నాను, ఈ ఫ్లాట్. ఈ కీస్ని ఎందుకు షార్ప్ అని పిలవకూడదు ఇది తెలుసుకోవాలనుకుంటే మీరు కీబోర్డ్ కోర్స్ చెప్పాను కదా, మెంబర్స్కి మాత్రమే అవైలబుల్గా ఉంది అది. కీబోర్డ్ కోర్సులో ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పాను. అంటే వాయించడంతో పాటుగా థియరీలో చాలా చాలా విషయాలు చెప్పాను. చాలా చక్కటి కోర్స్ అది. సో అందుకని ఇప్పుడు ఇది వాయిస్తుంటే గుర్తొచ్చింది, ఎందుకు షార్ప్ అనాలి, ఎందుకు ఫ్లాట్ అనాలి కొన్ని కీస్ని, కొన్ని స్కేల్స్లో మాత్రమే అట్లా అంటాము అది. సో మళ్ళీ అక్కడ కూడా ఈ ఫ్లాట్ మైనర్ వేసుకోవచ్చు. అక్కడ ఆ బెల్స్ వస్తాయి చూసారా, అది ilaiyaraaja గారికి చాలా ఇష్టమైన కార్డ్ అనుకుంటా, ఎన్ని పాటలు పాడతారు. అదేంటంటే జీ ఫ్లాట్ మేజర్ సెవెంత్. ఆ కార్డ్ మీద బేస్ అయినటువంటి బిట్గా నేను చెప్పగలను అది. సో ఇది రెండుసార్లు వస్తుంది ఇక్కడ దాకా. ఇది ఇప్పుడు పల్లవిలో చూద్దాం, పల్లవి అనుపల్లవి కార్డ్స్. బా F minor, B flat minor, F minor. ఇక్కడ చూడండి, ఓ నాయన, అలా మారుతూనే ఉంటాయి కార్డ్స్ అనుపల్లవిలో మీరు చూస్తే. Fantastic chord progression. చూసారా ఏంటంటే అవి B flat minor, D flat, E flat minor, G flat, A flat, మళ్ళీ B flat minor, F minor. గమనించండి ఎంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఆ ప్రోగ్రెషన్. ఇక్కడ చూడండి, అక్కడ D flat, A flat, E flat minor, మళ్ళీ బి ఫ్లాట్ మైనర్. ఎస్, ఇది పల్లవి అనుపల్లవి. రెండో సంగీతం అదంతా B flat minor, నా E flat minor. Okay, so ఇక్కడ దాకా కార్డ్స్ కూడా చెప్పేశాను. ఎస్, జస్ట్ మరికొన్ని విషయాలు చెప్పేసి అప్పుడు ఈ వీడియోలో నేర్పిందంతా వాయించి చూపిస్తాను. ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు మొట్టమొదటిసారి విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ వీడియోలో ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మొదట్లో కానీ చివరిలో కానీ మధ్యలో కానీ. అందువల్ల నేను వాయించేది, పాడేది, చెప్పేది, మాట్లాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా వినండి, పూర్తిగా చూడండి, సరేనా? ఇప్పుడు ఇవాళ ఈ మొదటి భాగంలో నేర్పిందంతా వాయిస్తాను. మళ్ళీ Shouts, పల్లవి, సారీ అక్కడ ఫ్లూట్ బిట్, మళ్ళీ పల్లవి, మళ్ళీ సెకండ్ మ్యూజిక్, గిటార్ బిట్, మళ్ళీ అది మళ్ళీ గిటార్ బిట్ ఇక్కడ దాకా వచ్చాం. ఎస్, వావ్. సరే, ఇది మొదటి భాగం స్వర విశ్లేషణలో ఈ పాటకి. మళ్ళీ రెండో భాగంలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవాళ నేర్పిందంతా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.